ఈరోజు రామచంద్రపురం గ్రామం, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ డిస్టిక్లోని ఉండడం జరిగిందండి. మనం ఈరోజు వడ్డానపు సత్యనారాయణ గారి చేలో ఉన్నామండి. ఈయన గారిది రామచంద్రపురం అనే విలేజ్ అండి. ఈ విలేజ్లో సుమారుగా మనం ఇక్కడ 40 నుంచి 50 ఎకరాల వరకు PHS వారి దీరా అనే వెరైటీ ఇవ్వడం జరిగింది. సార్కి, సత్యనారాయణ గారికి లాస్ట్ ఇయర్ మేము తోటలో ఫీల్డ్లో ఒకటి చూపించామండి. ఇదే వెరైటీ దీరా అనే వెరైటీ చూపించాము. ఆ నమ్మకంతో మళ్ళీ ఒక ఎకరం పాటు సాగు చేశారండి. ప్రతి సంవత్సరం 2 ఎకరాలు 3 ఎకరాలు సాగు చేసే సత్యనారాయణ గారు ఈ సంవత్సరం తోట వేయొద్దు అనుకొని కూడా మనం చూపించిన ఫీల్డ్ బాగా నచ్చి ఒక ఎకరం పాటు వేయడం జరిగిందండి. ఈ వెరైటీ PHS వారి వెరైటీ అండి, దీరా అనే వెరైటీ. ఈ వెరైటీ యొక్క లక్షణాలు బాగా చిక్కటి కాపు అండి, గనుపు గనుపుకు దగ్గర కాపు, ప్లస్ కాయ మంచి నలుపు రంగులో ఉంటుందండి. పచ్చికాయ ఎరుపు కలర్ వచ్చేసరికి మంచి నిండు కలర్ అండి, కుంకుమ కలర్లో ఉంటుంది కాయ. సన్నని కాయ, పొడవు గల కాయ, 8 నుంచి 10 సెంటీమీటర్లు కలదు. కింద నుంచి కాపు ఏ విధంగా ఉందో జాన వదిలేసి కాపు అంతా సెట్టింగ్ అయిందండి. ఇప్పుడు మీకు ఏదైతే కొమ్మ చూపిస్తున్నామో ఇదే విధంగా తోటంతా ఉందండి. సుమారుగా ఈ రోజులలో డిసెంబర్ 10వ తారీఖు నాటికి 15 క్వింటాల కాపు పడి ఉన్నది. ఇది 15 క్వింటాల కాపు పడి ఉంది. ప్రతిరోజు మేము అందుబాటులో ఉంటాము, రైతులకు సలహాలు సూచనలు ఇస్తూ ఉంటాము. అదేవిధంగా రైతులకు ఎప్పుడూ అందుబాటులో ఉంటామండి మేము. మాది మక్కపేట గ్రామంలోని శ్రీ శ్రీనివాస సీడ్స్ అనే షాప్ అండి, ఇత్తనాల షాపు. మా దగ్గర అన్ని వెరైటీలు దొరుకుతాయండి. ఈ వెరైటీ PHS వారి వెరైటీ దీరా 961 అనే వెరైటీ అండి. ఇది రైతులు అదర్ వెరైటీస్ ధీరానే అని చెప్పి ఇవ్వడం కూడా జరుగుతుంది మార్కెట్లో. దయచేసి రైతులు మోసపోవద్దండి. ఏదైతే చెప్పామో PHS వారి వెరైటీ దీరా 961 అనే వెరైటీ అండి. ఈ వెరైటీ చిక్కటి కాపు, కాయ సైజు 8 నుంచి 10 సెంటీమీటర్లు కలదు. ప్లస్ కాయ కూడా మంచి నలుపు కలర్లో ఉంటుంది, పచ్చికాయ. కాయ పండుకాయ కూడా మంచి కుంకుమ కలర్లో, రెడ్ కలర్లో ఉంటుందండి. దీని యొక్క లక్షణాలు ఏంటంటే బాగా నల్లిని తట్టుకునే వెరైటీ అండి ఇది. నల్లి ఈ రోజుల్లో కూడా ఇంత తీవ్రతంగా ఉన్నా కానీ నల్లిని తట్టుకునే వెరైటీ. చూడండి, ఈ ఎకరం తోటలో ఎక్కడ కూడా బొబ్బర అనేది లేదు, బొబ్బర అనేదే లేదండి. ఒక్క చెట్టుకు కూడా బొబ్బర అనేది లేదు, నల్లి తీవ్రత కూడా లేదు. ఈ పూత బాగా ఎడల్పు ఉండడం వల్ల ఏదైతే మనం మందులు స్ప్రే చేసామో అవన్నీ రిసీవ్ చేసుకోగలుగుతాయి. అందుకోసమనే దీనికి నల్లి తీవ్రతను తట్టుకునే వెరైటీ అండి. మంచి ముద్దు రకం అనుకొని చెప్పుకోవాలి మన తెలుగు భాషలలో. వెరైటీ చూడండి, ఎక్కడ చూసినా ఇదే విధమైన కాపు సెట్టింగ్ కూడా మొత్తం ఎక్కడ గనుపు ఎక్కడ ఉంటే అక్కడ కాపు ఉంటుందండి. ఇది కాయ సైజు, కలరు మంచి తేజ రకం అండి, ప్యూర్ తేజ రకం. మీరు చూడండి, ఇదంతా పూత పిందె బాగా సెట్టింగ్ అయి ఉందండి. ఈ పూత అంతా నిలబెట్టుకున్నట్టయితే ఇంకా ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజులలో కూడా ఈ నల్లి తీవ్రతకు, దొప్ప తీవ్రతకు అన్నింటినీ తట్టుకొని మగోడు లెక్క నిలిచిన వెరైటీ PHS వారి దీర అనే వెరైటీ అండి. అదేవిధంగా సత్యనారాయణ గారిని అడిగి తెలుసుకుందామండి, ఈ వెరైటీ ఏంటి, ఎక్కడ తెచ్చారు, ఏం చేశారు, ఇన్ని రోజుల పాటు ఎలా పాటించారు పద్ధతులు అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఏం పేరండి మీ పేరు?
నమస్తే. సత్యనారాయణ వడ్డాను,
వడ్డానపు సత్యనారాయణ గారు. ఏ ఊరండి మీది?
రామచంద్రపురం.
ఓకే, ఈ ఇత్తనం ఎక్కడ తెచ్చారు? నారు తెచ్చారా, ఇత్తనాలు తెచ్చారా, ఎట్లా తెచ్చారు, ఎవరు చెప్పారు, మీరు గతంలో ఏం చేశారు అనేది కొద్దిగా మన రైతులందరికీ తెలియపరచండి.
మక్కపేట తీసుకొచ్చినామండి.
ఓకే, ఎక్కడ నారు తెచ్చారండి, ఇత్తనాలు తెచ్చారా?
నారు తీసుకుని వచ్చినాము.
నారు. ఓకే ఓకే ఓకే, రైట్.
శ్రీనివాస సీడ్స్ అని వీరబాబు గారి కొట్లు.
ఇది పోయిన సంవత్సరం మీరు చూసారండి ఈ వెరైటీ?
పోయిన సంవత్సరం చూసినామండి, ఫీల్డ్ని చూసినాము.
ఎక్కడ ఫీల్డ్లో చూసారా?
ఇక అసలు వద్దనుకున్నా, అయినా మళ్ళీ వేయాలనిపించి మళ్ళీ ఒకసారి వేసి చూద్దామని వచ్చి ఆడికి చూస్తే బాగుంది, విత్తనం నెంబర్ 1 ఉంది.
ఓకే. పోయిన సంవత్సరం మీకు తోటలో ఏదైతే చెట్టు కొమ్మ అన్నీ చూసారో అదే విధంగా ఉందా, ఏమైనా మార్పు ఉందా?
అదే సేమ్ అట్నే ఉందండి.
అట్లానే ఉందా? అంటే మేము ప్రతి ఒక్క ఫీల్డ్ కూడా అలానే చూపించడం జరిగిద్దండి రైతులందరికీ కూడా.
అవును
రైతు యాజమాన్య పద్ధతులను బట్టి, వాతావరణాన్ని బట్టి కొంత మార్పు చేర్పులు ఉంటాయి, కానీ 100కు 100% జెన్యున్గా ఏదైతే ఉందో అదే చూపించడం జరిగిద్ది.
అవును
అదే ఇత్తనం మీ అందరికి అందించడం జరిగిద్ది.
అవును.
మరియు మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటాము. మీకు ఏ టైంలో ఏ అవసరాలు వచ్చినా సరే, సాగు విషయంలో ఏ ఇబ్బందులు వచ్చినా సరే మాకు ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతున్నాము. ఎలా అనిపిస్తుంది మీకు, మా సేవలు ఎలా ఉన్నాయి, మేము ఎలా ఉన్నాము, ఏంటి మా ఇత్తనం ఎలా ఉంది అనేది కొద్దిగా చెప్పండి రైతులందరికీ.
ఏ బ్రహ్మాండం, బాగానే చూసుకుంటున్నారు. మొక్క వేసిన కానీ చూస్తూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నారు.
ఓకే.
బాగానే మంచిగా ఇప్పటిదాకా చూశారు, మళ్ళీ చూస్తారు.
సుమారుగా ఇది ఎంత కాపు పడిద్దండి మీ అంచనా?
నా అంచనా ప్రకారం 15 క్వింటాల దాకా అయిద్దానండి. ఇప్పుడు వరకు అయితే 10 నుంచి 15 దాకా దిగుబడి ఉంది.
ఓకే, 10 నుంచి 15 క్వింటాల కాపు దిగిందంటారు. ఓకే, ఈ ఇత్తనం ఎలా అనిపించింది మీకు గతంలో వేసిన ఇత్తనాలకు ఇప్పుడు వేసిన ఈ ఇత్తనానికి?
నా గతంలో విత్తనం అంటే ఈ విత్తనం నెంబర్ 1 అనిపించిందండి.
ఓకే, మీ ఊర్లో సుమారుగా ఇది ఎన్ని ఎకరాలు వేసి ఉంటారంటారు?
దగ్గర దగ్గర నాకు తెలిసి అయితే 10 ఎకరాలు పైన ఉంటుందండి.
ఓకే, ఇక్కడ ఈ చుట్టుపక్కల వచ్చేసరికి మీ ఊరు గ్రామ రైతులు మమ్మల్ని నమ్ముకొని ఒక 40-50 ఎకరాలు వేశారండి.
మా ఊరు వరకు, మా రైతుల వరకు ఇక్కడ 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 మిమ్మల్ని నమ్ముకొని.
రామచంద్రపురం గ్రామంలోనే 40 నుంచి 50 ఎకరాలు వేయడం జరిగింది. అందరిది కూడా ఇదే విధమైన కాపు, ఇదే విధమైన లక్షణాలు అందరిలో ఉన్నాయండి.
అవును.
ప్రభాకర్ రావు గారు, మల్లిడి వెంకటేశ్వరరావు గారు, మోచర్ల హుసేను అందరి తోటలు కూడా ఇదే విధంగా ఉన్నాయండి. ప్రతిరోజు కూడా అందుబాటులో ఉండి చూస్తున్నాం మేము, ప్రతిరోజు పర్యవేక్షణలో జరుగుతుంది ఇది.
గోపి గోపి ఇంకా
గోపి అనే వ్యక్తి, కిరణ్ గారు అనే వ్యక్తి చాలామంది వేశారండి మమ్మల్ని నమ్ముకొని.
గోపి. అవును అవును.
ఏదైతే ఆ రోజు చెప్పడం జరిగిందో అదే విధంగా తోటలు కూడా అన్నీ ఇదే విధంగా ఉన్నాయండి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో అన్ని చోట్ల కూడా ఇచ్చామండి దీర అనే వెరైటీ. అన్ని ఏరియాలలో, అన్ని మండలాలలో, అన్ని గ్రామాలలో ఇచ్చాము. ఎక్కడ చూసినా ఇదే విధంగా ఉంటుంది.
అందరూ కూడా మా యొక్క ఈ విత్తనాలను పర్యవేక్షించి ఒకసారి చూసుకొని చేయగలరు.
ఇప్పుడు మరి ఇది రైతు వేసుకోవచ్చండి ఇది?
వేసుకోవచ్చండి, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
ఇది మీరు రైతు సోదరులకు ఏమన్నా సలహాలు సూచనలు ఏమైనా చెప్పగలుగుతారా మీరు? అంటే ఎలా వేసుకోవచ్చా ఏంటి అనేది చెప్పగలుగుతారా?
వేసుకోవచ్చండి, విత్తనం వరకు నెంబర్ 1 ఇది.
ఓకే,
బొబ్బరి తట్టుకుందే?
కొద్ది పెట్టుబడి బొబ్బరి తట్టుకుంది, నల్లికి కొద్ది తట్టుకుంది, బొబ్బరి కింద తట్టుకుంది. బొబ్బరి పెద్ద రాలేదు, నల్లికి తట్టుకుంది. పర్లా, విత్తనం వరకు నెంబర్ 1.
ఓకే.
నమస్కారం అండి.